Friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక మిత్ర అయితే ఆనందంతో కాంగ్రాచులేషన్స్ లక్ష్మి అని బొకే ఇస్తాడు కదా. ఇక అలా అయితే నేను కూడా మీకు కాంగ్రాచులేషన్స్ చెప్పాలి, ఈ బొకేని ఫిఫ్టీ ఫిఫ్టీ పంచుకోవాలి అని చెప్పి మాట్లాడుకుంటూ ఉండగా మిత్ర ప్రేమతో ఒక రోజు అయితే తీసిస్తాడు. పెళ్లి కాని అమ్మాయికైతే రోజు ఇవ్వచ్చు, పెళ్ళైన అమ్మాయికి మాత్రం పువ్వులనేవి జడలోనే పెట్టాలి అని లక్ష్మి వెనక్కి తిరుగుతుంది. మిత్ర కూడా అంతే ప్రేమతో పెడదామని ట్రై చేస్తూ ఉండగా ఇదంతా కూడా బయట నుంచి చూస్తున్న మనీష కావాలని ఫ్లవర్ వాజ్ని పడేసి సౌండ్ వచ్చేటట్టు చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక వెంటనే మిత్ర ఏదో సౌండ్ వచ్చింది వెళ్ళి చూస్తాననగానే నేను కూడా పిల్లలకి వంట చేయాలి మిత్ర గారు, పదండి వెళ్దామని చెప్పేసి వీళ్ళందరూ బయటకైతే వచ్చేస్తారు. ఆ తర్వాత లక్ష్మి చాలా రోజుల తర్వాత పిల్లల్ని ప్రేమగా చూసుకుంటున్నాను, ఈ చిన్న చిన్న సమస్యల్లో పడిపోయి పిల్లల్ని పట్టించుకోవడమే మర్చిపోయాను మిత్ర గారు అని చెప్పేసి పిల్లలకు ప్రేమతో దగ్గరుండి తినిపిస్తూ ఉంటుంది. అందరూ కూడా కలిసి భోజనం అయితే చేస్తారు. ఇక పిల్లలు పడుకున్న తర్వాత లక్ష్మి నిద్రపోకుండా ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి లక్ష్మి, సమస్యలన్నీ తీరిపోయినాయి అని చెప్పేసి ఈ రోజైనా హ్యాపీగా నిద్రపోతావు అనుకున్నాను, కానీ ఇవాళ కూడా ఏదో ప్రాబ్లమ్స్ ఉన్న దానిలానే అలా ఆలోచిస్తున్నావు, ఏమైంది, అన్ని సమస్యలు తీరిపోయినాయి కదా అని చెప్పేసి మిత్ర అనగానే, లేదు మిత్ర గారు, సమస్యలు ఎక్కడ తీరినాయి చెప్పండి. నిన్నటిదాకా జాను వచ్చేసి కొత్త బిజినెస్ స్టార్ట్ చేస్తాను, పొలం అమ్మి డబ్బు ఇవ్వు అని చెప్పేసి అనింది. ఇక మనం వివేక్ని సరిగ్గా పట్టించుకోవటం లేదు అనుకుంది. కానీ ఇవాళ కాకపోతే రేపైనా జాను కొత్త బిజినెస్ చేసే ఒక విషయాన్ని ఇంట్లోకి ప్రవేశించేటట్టు చేస్తుంది. అప్పుడైనా ఆలోచించాలి, అందుకోసమే సమస్య రాకముందే ఆలోచిస్తున్నాను అని అనగానే, అంటే ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు లక్ష్మి అని అనగానే, ఏమీ లేదు మిత్ర గారు, జానుకి బిజినెస్ చేయాలనే ఆలోచన ఎందుకు వచ్చింది, వివేక్ని మనం సరిగ్గా పట్టించుకోవటం లేదేమో అనే ఆలోచనలోనే వచ్చింది. అదే వివేక్కే మనం కంపెనీని ఎండీ చేసేసామే అనుకోండి, అప్పుడు జానుకి బిజినెస్ చేసే అవకాశం ఆలోచన రెండూ రావు కదా అని అనగానే, సూపర్ లక్ష్మి, నిజంగానే నాకు కూడా ఈ ఆలోచన రాలేదు, ఇలా చేస్తేనే జాను కూడా కొంచెం శాంతిస్తుంది. సరే అయితే రేపొద్దున్న నాన్నతో మాట్లాడి ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ ఈ గుడ్ న్యూస్ని షేర్ చేద్దాం, ఇక హ్యాపీగా ఇప్పటికైనా నిద్రపో లక్ష్మి అని అనగానే, అలాగే మిత్ర గారు అని చెప్పేసి నిద్రపోతూ ఉంటారు. ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వగానే కాఫీ తీసుకోండి మావయ్య గారు అని చెప్పేసి లక్ష్మి జ ఇక జయదేవ్కి కాఫీ అయితే ఇస్తుంది. దేవయాని, నీతో ఒక మాట మాట్లాడాలి అనుకుంటున్నాను అని అనగానే, ఏంటి బావగారు అది అని అనగానే, అరే వివేక్ నువ్వు కూడా వచ్చేసావా, సరే రారా, ఇప్పుడు అందరి ముందే చెప్తున్నాను, మన వివేక్ని కంపెనీకి ఎండీని చేయాలనుకుంటున్నాను అని చెప్పేసి అనగానే, ఏంటి నా కొడుకుని ఎండీ చేయాలనుకుంటున్నారా, భలే మంచి నిర్ణయం తీసుకున్నారు బావగారు, నాకు చాలా సంతోషంగా ఉంది నా కొడుకు కంపెనీకి ఎండీ కాబోతున్నందుకు అని చెప్పేసేసి అందరూ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటే వివేక్ కూడా హ్యాపీగానే ఫీల్ అవుతూ ఉంటాడు. ఎందుకు అత్తయ్య గారు అంత సంతోషపడిపోతున్నారు? ఒక్క కంపెనీకి మీ కొడుకుని ఎండీ చేసినంత మాత్రాన ఏకంగా పెద్ద అన్ని కంపెనీలకు చైర్మన్ సీఈఓ చైర్లో కూర్చున్నంత ఇదిగా ఎందుకు అంత తహతహలాడిపోతున్నారు అని చెప్పేసి అనగానే వివేక్ అంటూ ఉంటాడు, జాను ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అనగానే, అవును అత్తయ్య గారు మీరు ఎందుకు సంతోషపడుతున్నారో నాకు అర్థం కావటం లేదు. ఇక్కడ వివేక్ని ఒక్క కంపెనీకి మాత్రమే ఎండీని చేస్తున్నారు అంటే మిగతా కంపెనీల సంగతంతా ఏమైతున్నట్టు అని అనగానే దేవయాని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అప్పుడు జయదేవ్ అంటే ఇప్పుడు నువ్వేం చేయాలనుకుంటున్నావమ్మా జాను అని అనగానే ఆస్తి పంపకం జరిగి తీరాల్సిందే అని చెప్పి అనగానే ఒక్కసారిగా అందరూ స్టన్ అయిపోతారు. ఏంటి ఆస్తి పంపకాలు జరగాల అని చెప్పేసేసి అందరూ కూడా అనుకుంటూ ఉంటారు. ఇక వెంటనే ఆస్తి పంపకాలు జరగటానికి వీల్లేదు అని జయదేవ్ అనగానే ఏ ఎందుకని చెప్పేసేసి బావగారికి ఆస్తి మొత్తం రాసివ్వాలి అనుకుంటున్నారా, లేకపోతే ఎవరికి పుట్టిందో ఎక్కడ పుట్టిందో తెలియని ఒక అనాథని తీసుకొని వచ్చి లక్కీ గ్రూప్ ఆఫ్ కంపెనీ అని పేరు పెట్టినట్టుగానే ఆస్తి మొత్తం అనాథ పిల్లలకి ఇవ్వాలని అనుకుంటున్నారా అని అనగానే మిత్ర ఒక్కసారిగా జాను ఇంకొక్కసారి లక్కీని నువ్వు అనాథ అన్నావంటే నేను ఊరుకునేదే లేదు అని అనగానే అంతేలేండి బావగారు, లక్కీ గ్రూప్ ఆఫ్ కంపెనీ అని ఎక్కడో ముక్కు మొహం తెలియని ఒక అమ్మాయిని తీసుకొని వచ్చి కంపెనీ పేరు పెట్టుకున్నారు. ఈ వం ఈ నందన్ వంశానికి సంబంధించిన నా భర్తకు మాత్రం ఆస్తి పంపకాలు జరిపించమంటే మాత్రం ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఏదో నేను మాట్లాడని కూడా మాట మాట్లాడినట్టుగా అందరూ నా ఫేస్ వైపు క్వశ్చన్ మార్క్లా చూస్తున్నారు. ఇదెక్కడి న్యాయం చెప్పండి అని చెప్పేసి అంటూ ఉంటుంది. చూడండి, నా నిర్ణయంలో వెనక్కి తీసుకోను. మా అక్క భూమి అమ్మమన్నప్పుడు అమ్మను అనగానే నేను ఎక్కడికి వెళ్తానని చెప్పాను గుర్తుంది కదా, కోర్టుకి వెళ్తాను అన్నాను. ఇక ఈ నిర్ణయంలో మీరు ఏదైనా తొందరగా నిర్ణయం తీసుకోలేదనుకోండి ఆస్తి విషయంలో, నేను నెక్స్ట్ స్టెప్ తీసుకునేది ఎక్కడికో కాదు, ఏకంగా కోర్టుకే వెళ్తాను అని చెప్పేసేసి జాను అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక వెంటనే అప్పుడు జయదేవ్ అంటూ ఉంటాడు, దేవయాని అలా చూస్తూ ఉన్నావేంటి, నువ్వేనా జానుకి చెప్పి చూడాలి కదా ఇవన్నీ జరగని పనులు అని చెప్పేసేసి అని అనగానే నన్నేం చేయమంటారు బావగారు, జాను నా మాట వినటం మీరు ఎప్పుడైనా విన్నారా చెప్పండి అని చెప్పేసేసి దేవయాని అమ్మయ్యా నేను ఇంతకాలం చెయ్యలేంది, నేను అడగలేంది ఒక్క జాను అడిగి తీరేసింది, ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది. కానీ ఈ ఆస్తి పంపకాలేవో దేవయాని అక్క రాకముందు చేసేస్తే సరిపోతుంది, లేకపోతేనా అని చెప్పేసేసి దేవయాని కంగారు పడిపోతూ ఉంటుంది. అయితే ఇక ఇంట్లో సమస్యలతోటి అందరూ మళ్ళీ కొంచెం డైనమాలో పడిపోతారు కదా జాను మాట్లాడిన తీరునికి. ఇక మనీషాకు పట్టలేని ఆనందం. సరయు దగ్గరికి వెళ్తుంది. సరయు సమస్యలన్నీ తీరిపోయినాయి అని ఆ పిచ్చి మొహాలు అనుకుంటూ ఉన్నారు. కాకపోతే అసలు సమస్య ఇప్పుడే స్టార్ట్ అయ్యింది.
అక్క చెల్లెల మధ్యే కాదు, అన్న తమ్ముల మధ్యన కూడా వివాదాలు రాబోతున్నాయి. ఇక ఆస్తి పంపకాలతోటి వేరు వేరు కాబోతున్నారు అని అనగానే మనీషా, ఆస్తి పంపకాలు అనేవి అంత ఈజీగా జరిగేటట్టు కనిపించడం లేదు. నువ్వేం చేస్తావో చూడు. మనీష్ దేవయాని వాళ్ళు ఆస్తి పంపకాలు జరిగి తీరాల్సిందే. వివేక్కి ఆస్తి వచ్చిన తర్వాత నువ్వు వాటిని పూర్తిగా నీట్ నీళ్లు కల్పించేవాలి, నీళ్ళల్లాగా కరిగించేసేవాలి ఇటువైపు ఆస్తి మొత్తాన్ని. ఇక మిత్ర ఆస్తిని ఎలా కరిగించాలో నాకు తెలుసు. రోడ్డున పడ్డ మిత్రకు సపోర్ట్ కావాలి, అప్పుడు నీ సపోర్ట్ దొరుకుతుంది, అప్పుడు మిత్ర నిన్నే పెళ్లి చేసుకుంటాడు అని చెప్పేసి సరియు అంటూ ఉంటుంది. ఆహా, ఇదంతా తలుచుకుంటుంటేనే ఎంత సంతోషంగా ఉందో. ఈ పని మీద నేను ఉంటాను, బాయ్ సరియు అని చెప్పేసి మనీషా అయితే వెళ్ళిపోతుంది. మేడం, ఇదంతా జరిగితే అందరికీ లాభం ఉందో లేదో నాకు తెలియదు, కానీ మీకొచ్చే లాభం ఏంటి మేడం అని చెప్పేసి అనగానే, అబ్బా కోతులు రొట్టె గురించి ఆ ముక్క పెద్దది ఈ ముక్క చిన్నది అని కొట్టుకుంటూ కొట్టుకుంటూ కోతి నోట్లో మొత్తం రొట్టెనంతా వేశారు, మర్చిపోయావా? ఇప్పుడు వీళ్ళ ఆస్తి పంపకాలు గొడవలలో లక్కీ గ్రూప్ ఆఫ్ కంపెనీని పూర్తిగా నా దగ్గరికి తీసుకుంటాను అని చెప్పేసేసి సరియు వచ్చేసి అక్కడ పగటి కలలైతే కంటూ ఉంటుంది. ఇక మనీషా వేసిన ప్లాన్ తోటి కావాలని చెప్పేసి ఇంట్లో గొడవలు జరుగుతున్నాయని చెప్పేసి ఇన్ఫర్మేషన్ ఇచ్చి మీడియా మొత్తాన్ని కూడా రంగంలోకి అయితే దింపుతుంది. మీడియా వాళ్ళు రాగానే లక్ష్మి వాళ్ళు షాక్ అయిపోతారు. హే, ఎవరు మీరంతా? సరే సరే పర్మిషన్ తీసుకోకుండా ఇలా హాల్లోకి వచ్చేసారేంటి అని అనగానే, మీ ఇంట్లో ఏం జరుగుతుందో అన్నది సమాజానికి చూపించాలనుకుంటున్నాం, అందుకనే వచ్చాం అని చెప్పేసి అనగానే, మా ఇంట్లో ఏం జరుగుతుంది? అందరిలానే ఉదయాన్నే కాఫీలు పెట్టుకున్నాం, అందరిలానే బిజినెస్లు చేసుకుంటున్నాం అని చెప్పేసి లక్ష్మి అంటూ ఉంటుంది. మీరు పై పైకి మాత్రమే ఇలా చెప్తున్నారు మేడం, కానీ మీ కుటుంబంలో ఎన్ని సమస్యలు ఉన్నాయో, అక్క చెల్లెళ్ళు అన్నదమ్ముళ్ళు ఆస్తుల గురించి ఎలా ఒకరికొకరు పోట్లాడుకుంటున్నారో ఇవన్నీ ఈరోజు సమాజానికి తెలిసి తీరాల్సిందే అని చెప్పేసేసి మీడియా వాళ్ళు అంటూ ఉంటారు. అయితే ఇక మిత్ర వస్తాడు. చూడండి, మీకెవరో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, మా ఇంట్లో అటువంటి గొడవలేమీ జరగటం లేదు, మేమందరం హ్యాపీగానే ఉన్నాం అని అనగానే జయదేవ్ కూడా అదే అంటూ ఉంటాడు. ఈ లోపల వివేక్ వస్తాడు. వివేక్ కూడా వచ్చి, అవును మా అన్నయ్య చెప్పింది కరెక్టే, మీకు మిస్ఇన్ఫర్మేషన్ ఎవరో ఇచ్చారు, మీరు రాంగ్ అడ్రస్కి వచ్చారు, ఇక్కడ నుంచి వెళ్ళండి అని చెప్పేసి అంటూ ఉంటే నిజంగానే రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు అన్నట్టుగా అక్కడి నుంచి మీడియా వాళ్ళు వెళ్ళిపోతూ ఉండగా పైనుంచి మనీ they మన జాను అయితే కిందకి దిగుతుంది. ఒక్క నిమిషం ఆగండి, మీరు రైట్ అడ్రస్కే వచ్చారు, అడగవలసిన వాళ్ళకే క్వశ్చన్స్ అన్నీ అడిగారు, మళ్ళీ ఎందుకు తిరిగి వెళ్ళిపోతున్నారు అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా లక్ష్మి జాను అని అనగానే, ఏంటక్క నా నోరు మూపించేద్దాం అనుకుంటున్నావా? ఇప్పుడు మీడియా వాళ్ళకు కూడా తెలిసిపోయింది, అయినప్పటికీ కూడా ఇలా ఎందుకు నువ్వు ప్రవర్తిస్తున్నావు? చూడండి, నిజంగానే ఈ ఇంట్లో అన్నదమ్ముల మధ్య అక్క చెల్లెల మధ్య ఆస్తి వివాదాలు జరుగుతున్నాయి. నిజానికి ఇద్దరికీ సమానమైన ఆస్తి రావాలి, కానీ ఇక్కడ నాకు నా భర్తకు అన్యాయం జరుగుతుందేమోనని నాకు అనిపిస్తుంది. ఎలాగో మీరు వచ్చారు కాబట్టి మీ అందరి సమక్షంలోనే చెప్పేస్తున్నాను.
ఇక మా బావగారు వచ్చేసేసి అనాథ పిల్ల పేరు మీద కంపెనీని అయితే స్టార్ట్ చేశారు. నేను వచ్చి నా భర్త పేరు మీద ఆస్తిని ఇమ్మంటే వీళ్ళు ఇవ్వటం లేదు. కాబట్టి మీ ముందుగానే నేను ఆస్తి పంపకాలు జరిపించాలి అని అడుగుతున్నాను. రెండు రోజులు టైం కూడా ఇచ్చాను. ఈ రెండు రోజులు నాకు న్యాయం జరగలేదనుకోండి, మళ్ళీ మనందరం కూడా కోర్టు దగ్గర కలుసుకుందాం. ఇప్పటికి మీరు బయలుదేరండి అని జాను చెప్పంగానే ఇది ఎప్పుడూ కూడా హ్యాపీగా స- సకుటుంబంగా ఉన్న నందన్ గ్రూప్ ఆఫ్ కంపెనీలో వివాదాలు మొదలైనవి. నందన్ గ్రూప్ ఆఫ్ కంపెనీ కాస్త లక్కీ గ్రూప్ ఆఫ్ కంపెనీ అయింది. ఆ తర్వాత ఇప్పుడు ఆస్తుల గురించి అంతస్తుల గురించి గొడవలాడుకుంటున్నారు. మరి ఈ సమస్యలతోటి తమ్ముడికి ఆస్తిని ఇస్తారా, లేకపోతే జాను బాధపడుతున్నట్టుగా మిత్రగారు ఆస్తి మొత్తాన్ని తన మీదే ఉంచుకుని ఇక పెత్తనాన్ని చలాయించబోతున్నారా? రెండు రోజుల్లో తెలుసుకుందాం అని చెప్పేసేసి మీడియా వాళ్ళందరూ కూడా మాట్లాడుతూ ఉంటారు. ఇక వెంటనే లక్ లక్ష్మి వచ్చేసేసి సోఫాలో కింద పడిపోయి, ఏంటి జాను ఇదంతా కూడా, ఏదైనా ఉంటే కూర్చొని సమస్యను పరిష్కరించుకోవాలి. గుమ్మం దాటిన తర్వాత ఇవన్నీ ఎలా మారుతాయో నీకు తెలుసా? చెప్పినా నువ్వు వినిపించుకోవటం లేదు అని చెప్పేసి అనగానే అప్పుడు మిత్ర అంటూ ఉంటాడు, నాన్న నా కూతురు జోలికి, నా భార్య జోలికి, నా కుటుంబం జోలికి ఎవరైనా వస్తే నేను ఊరుకునేదే లేదు. కాబట్టి ఆస్తి పంపకాలు జరిగి తీరాల్సిందే. లాయర్ గారిని మాట్లాడండి, సమానంగా ఆస్తిని పంచేద్దాం. ఈ నిందను లక్ లక్కీ మీద కానీ నా భార్య లక్ష్మి మీద కానీ వేస్తే నేను ఊరుకునేదే లేదు అని చెప్పేసేసి ఇక మొత్తానికి అయితే ఈ రకంగా నిర్ణయం అయితే తీసుకుంటారు. ఈ రకంగా నిర్ణయం తీసుకున్న తర్వాత ఆస్తి మొత్తాన్ని కూడా డివైడ్ చేసేసేసి లాయర్ గారితో తర్వాతి రోజే సంతకాలు పెట్టించాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. దానికి ఏర్పాట్లన్నీ చేసుకుంటూ ఉంటారు. ఇలా ఆస్తి మొత్తానికి కూడా ఇక వివేక్కి సమానంగా వాటా ఇవ్వాలి అనుకున్న టైంలో ఒక్క నిమిషం ఆగండి లాయర్ గారు అని చెప్పేసేసి వాయిస్ అయితే వినిపిస్తుంది. అందరూ కూడా ఎవరా అని వెనక్కి తిరిగి చూడంగానే గుమ్మం ముందు ఎప్పటి నుంచో కనిపించని అరవింద అయితే ఎంట్రీ ఇస్తుంది. అరవింద ఎంట్రీతో ఒక్కసారిగా కథలో అతిపెద్ద మలుపే వచ్చిందనే చెప్పాలి. ఇక వెంటనే లక్ష్మి, అత్తయ్య అత్తయ్య మీకేం కాలేదు కదూ అని అనగానే, నా సంగతి పక్కన పెట్టండి, నా ఇంట్లో ఇప్పుడు ఏం జరుగుతుంది అని అనగానే జయదేవ్, ఆస్తి పంపకాలు అరవింద, నీకు తెలియకోకుండా ఇటువంటి నిర్ణయాలన్నీ తీసుకోవడం తప్పే, కానీ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది అని అనగానే నాకు అర్థమైంది, ఆస్తి పంపకాలు తీసుకుంటున్నావా దేవయాని, ఏమని తీసుకుంటావు? వివేక్కి నందన్ గ్రూప్ ఆఫ్ కంపెనీ నుంచి ఇక లేకపోతే నందన్ వారసుడని చెప్పేసేసి నేను లేని టైంలో ఆస్తి పంపకాలను బాగానే చేసుకుంటున్నావే, ఈ నిజం ఎవరికీ తెలియదని చెప్పేసే కదా అని అనగానే జాను అంటుంది, ఏ నిజం అత్తయ్య గారు, కొత్తగా ఏ నిజం చెప్తున్నారు? మీరు ఎన్ని నిజాలు బయటపెట్టినా ముందు నా భర్త పేరు మీద ఆస్తి రాసేసిన తర్వాత మీరు మీరు ఎన్ని కబుర్లైనా చెప్పుకోండి, నాకైతే పర్వాలేదు అని జాను అంటూ ఉంటుంది. షటప్, ఇంకొక మాట మాట్లాడావంటే నేనేం చేస్తానో నాకే తెలీదు. లక్కీ లక్ష్మి చెల్లెలివి కాబట్టి ఈ రకంగానైనా నీకు నేను గౌరవం ఇచ్చి మాట్లాడుతున్నాను. నువ్వు ఇలా మారిపోతావని నేను ఎప్పుడూ అనుకోలేదు. ఏంటి, నందన్ వారసుడు కాబట్టి వివేక్కి ఆస్తి ఇవ్వాలా?
నందన్ వారసుడని చెప్పేసేసి నీకు ఎవరు చెప్పారు? మీ అత్త దేవయాని చెప్పిందా? దేవయానిని ఒప్పుకోమని చెప్పేసు విక వివేక్ ఈ నందన్ వారసుడని చెప్పేసేసి. ఇక నా మరిదికి అలానే వివేక్కి ఏ సంబంధం లేదు. ఇక దేవయానికి ఒక భర్త ఉన్నాడు. భర్త ఉండంగా వివేక్ పుట్టిన తర్వాత ఆ భర్త దేవయానిని వదిలేసేసి వెళ్ళిపోతే కంపెనీలో ఉద్యోగం చేసుకుంటూ చిన్న పిల్లవాడిని చూసుకుంటూ ఉద్యోగం చేసుకుంటున్న దేవయాని మంచితనం చూసి నా మరిది పెళ్లి చేసుకోవటం జరిగింది. ఆ తర్వాత సంజన పుట్టింది. అప్పుడు మిత్ర చిన్న పిల్లవాడు కాబట్టి ఈ నిజాలు ఎవ్వరికీ తెలియవు. ఏంటండి మీరేంటి ఈ నిజాలన్నీ బయట పెట్టుకోకుండా ఇక కొమ్ములతోటి పొడి చేస్తాను అనుకుంటూ వస్తున్న జాను లాంటి వాళ్ళ కొమ్ములు విరిచిపెట్టి చేతిలో పెట్టుకోకుండా మీరు కూడా ఆస్తి రాసేస్తాను అంటున్నారేంటి అని అనగానే, ఇదంతా కూడా వివేక్ గురించి ఆలోచించాను దేవయాని, చెప్పటం ఎందుకు అని చెప్పేసి అని అనగానే, వివేక్ సంతోషం కోసం వివేక్ ఆనందం కోసం ఆలోచించాలి అంటే తన భార్య కూడా ఆలోచించాలి కదండి. నా భర్త బాధపడకూడదు, నన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు అన్నప్పుడు తను ఎలా ఉండాలి? తను వివేక్కి సంతోషాన్ని ఆనందాన్ని ఇచ్చి నిర్ణయాలు తీసుకోవాలి. కానీ అడుగడుగునా వివేక్కి బాధ పెట్టే నిర్ణయాలు తీసుకుంటున్నప్పుడు, ఆస్తి మొత్తాన్ని కూడా కొత్త కొత్త బిజినెస్లు చేసి ముంచేస్తాను అని నిర్ణయాలు తీసుకున్నప్పుడు మనం ఎందుకని చెప్పేసి ఆస్తిని పోగొట్టుకునేటట్టు చేస్తాం? ఆస్తి వివేక్కి వస్తుంది, కానీ నేను ఇప్పుడుకి వివేక్కి ఇవ్వదలుచుకోలేదు. వివేక్ నాకు మిత్ర ఎలాగో వివేక్ కూడా అలానే. కానీ ఇలాగ జాను లాంటి వాళ్ళు వచ్చి అరిచి గోల పెట్టి కోర్టుకు లాగుతానన్నప్పుడు మాత్రం అస్సలు ఇవ్వను. నా వివేక్కి ఎప్పుడు ఆస్తి ఇవ్వాలో ఎలా పంచాలో నాకు బాగా తెలుసు అని చెప్పేసేసి మన అరవింద ఎంట్రీతో ఒక్కసారిగా అదిరిపోయే ఝలక్ అయితే ఇస్తుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. నెక్స్ట్ ఏం జరుగుతుందో కూడా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching.